ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అన్నదానం ప్రతి గురువారం కూడా జరుగుతుందండి. నాకు తోచినంత వరకు కూడా నేను ఈ అన్నదానం చేస్తున్నాను. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు కూడా సహాయం చేస్తున్నారండి. ఈ అన్నదానానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎప్పుడు ఆ బాబాగారు ఆశీర్వాదం ఉండాలని, మీరేం కోరుకున్నా అది తప్పకుండా నెరవేరాలని, మీరు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా బాబానైతే వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఇంకా కొంతమంది అయితే మేము కలిసి ఈ అన్నదానం అయితే చేయగలుగుతున్నామండి. మాతో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరండి. మీరు పంపించిన ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా విలువైనదండి. దయచేసి ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, మీరు ఒక్కొక్కరు ఎంత అనారోగ్యంతో చాలా బాధపడుతున్నారు, అలాగే ఒక్కొక్కరు ఏ విధంగా ఉన్నారు అన్నది మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి. అందులో కొంతమందికి అయితే కళ్ళు కనిపించవండి, ఇంకొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, ఇంకొంతమంది మతిసమతి లేకుండా పడి ఉన్న వాళ్ళండి. నిన్న అయితే మేము మా పిల్లల చేత అయితే ఈ అన్నదానం అయితే చేయించడం జరిగింది. మీరు చూస్తున్నారు కదండి, వీళ్ళిద్దరు కూడా మా పిల్లలు. వీళ్ళ చేత ఈ అన్నదానం చేయించడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. వీళ్ళని కూడా చూసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే వాళ్ళు అనుకున్న తన బంధువులకి ఎంతో దూరంగా ఈ ఆశ్రమంలో ఉంటున్నారు కదండి. పాపం వాళ్ళకంటూ మనవరాలు వీళ్ళు ఉంటారు కదండి. పాపం వాళ్ళందరూ ఎవ్వరు కూడా లేరని చాలామంది బాధపడుతూ ఉన్నారన్నమాట వీళ్ళు. అలాంటి సమయంలో మా పిల్లల చేత ఇలా భోజనం పెట్టిస్తూ ఉంటే వీళ్ళని చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చింది తన మా పిల్లల్లో వాళ్ళ మనవరాళ్ళని అయితే చూసుకున్నామని చెప్పారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ అన్నదానానికి నాతో పాటు మీరు తోడుగా ఉండండి. మీకు తోచినంత వరకు కూడా వీళ్ళకి సహాయం చేస్తూ ఉండండి. మనకున్న పాపకర్మలు తొలగిపోవడానికి మన బాబాగారు మనకి చూపించిన ఇదొక మంచి మార్గమండి. మన చేతుల ద్వారా అన్నదానానికి సహాయం ఎప్పుడైతే చేస్తామో దాని ద్వారాగానే మన పాపకర్మలు అనేది మన బాబా తొలగిస్తాను అని చెప్తున్నారండి. ఇదే విధంగా అయితే చాలామంది జీవితంలో జరుగుతుంది. వాళ్ళు స్వయంగానే లేదా వేరే వాళ్ళకైనా సరే డబ్బులు ఇచ్చి అన్నదానం చేయించమని ఎప్పుడైతే వాళ్ళు చెప్తున్నారో ఆ నెలల్లోనే అయితే వాళ్ళు ఏదైతే జరగట్లేదని బాధపడుతూ ఉన్నారో ఆ కోరిక అయితే వెంటనే నెరవేరుతుందండి. అంతేకాదు, వాళ్ళ కళల్లో కూడా మన బాబాగారు ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఎక్కువగా చెప్తూ ఉండేవారంట, నీ చేత్తోని కొంతమందికి సహాయం చేయు, అన్నదానం సహాయం చేయు, దాని ద్వారా నీ పాపకర్మలు నేను తొలగిస్తాను, అప్పుడు నువ్వు కోరుకున్నది నెరవేరుతుంది అని చాలామంది కళల్లో కనిపించి చెప్పడం అయితే జరిగింది. మన బాబా చెప్పినట్టుగానే వాళ్ళు కూడా మన బాబా చెప్పినట్టుగా అన్నదానం అయితే చేయడం జరిగిందండి. అలాగే వాళ్ళ కోరిక కూడా నెరవేరింది. అలాగే మీరు కూడా మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలి అంటే కనుక తప్పకుండా అన్నదానానికి సహాయం చేయండి. ఈ అన్నదానానికి అని నేను చెప్పట్లేదండి, మీకు నచ్చితేనే ఈ అన్నదానానికి సహాయం చేయండి. నేను అంటుంది ఈ అన్నదానమే కాదండి, మీ ఇంటికి దగ్గరలో వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి వాళ్ళు ఉంటే మీరైనా స్వయంగా వెళ్ళి వాళ్ళకి వండి పెట్టైనా ఇలాగ చిన్న చిన్న హెల్ప్ అయినా చేస్తూ ఉండండి. అన్నదానం చేసిన తర్వాత అక్క మేము కూడా అన్నదానం చేశాము అని మాకు వీడియో కింద ఒక్క మెసేజ్ పెట్టండి. అది చూసి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఈ వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇది అన్నదానం ఈ వీడియో కదా అని చెప్పి ఎవరు కూడా క్లిక్ చేయకండి ప్లీజ్ అండి. వీళ్ళని చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది అనేది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మేము పేదవాళ్ళం, మేము కొద్దిగా అమౌంట్ మాత్రమే ఇవ్వగలము, కొద్దిగా అమౌంట్ ఇవ్వచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళందరూ కూడా నాకు మళ్ళీ కాల్ చేసి అడగకముందు నేనే చెప్పేస్తున్నానండి. మీరు పంపించిన ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా విలువైనదండి. కాబట్టి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. ఎక్కువ తక్కువ అనేది ఏమీ లేదండి. మీ పరిస్థితిని బట్టి మీరు ఎంత సహాయం చేయాలనుకుంటున్నారో అంత సహాయం చేయొచ్చు. ఇది ఎక్కువ తక్కువ అనేది ఇంత కూడా సంబంధం అయితే ఏమీ లేదండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా అయితే ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. దాని ద్వారా కూడా మీరు వీళ్ళకి సహాయం చేస్తున్నట్టే అవుతుందండి. ఎందుకంటే మీరు షేర్ చేసే వాళ్ళల్లో ఎవరైనా సరే వీళ్ళకి సహాయం చేయాలి అని అనిపించి వాళ్ళు సహాయం చేస్తే ఆ పుణ్యంలో మీకు కూడా కాస్త అనేది లభిస్తుందండి. వాళ్ళు సహాయం చేస్తున్నారంటే దానికి కారణం మీరే కదండి. కాబట్టి మీరు ఈ విధంగా కూడా వీళ్ళకి సహాయం చేయొచ్చు. కాబట్టి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళని ఇంకొంతమందికి షేర్ చేయమని చెప్పండి. మనిషికి మనిషే సహాయంగా ఉండాలండి. ఇది ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా బాధపడుతున్న వాళ్ళకి మనం సహాయం చేయకపోతే పాపం వీళ్ళకి ఎవరు సహాయం చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి.